ఎన్నికలప్పుడు రావద్దండి, మేమే ఎన్నికల్లో గెలిపిస్తాం, నామినేషన్లు మేమే వేస్తాం. అవసరమైతే ఉండి పెట్టి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టి నన్ను గెలిపించిన ఈ కుప్పాన్ని ఏ విధంగా నేను మర్చిపోతాను, నా జీవితంలో మర్చిపోలేను. మీరెప్పుడు కూడా ఒకటే చెప్పేవాళ్ళు, మీరు ఎన్నికలప్పుడు టైం వేస్ట్ చేయొద్దండి, మీరు రాష్ట్రంలో తిరగండి, మీకోసం మేము తిరుగుతాం, గెలిచిన తర్వాత వచ్చి మాకు న్యాయం చేయండి, అభివృద్ధి చేయండి, సంక్షేమాన్ని ఇమ్మని చెప్పిన ఏకైక ప్రజానీకం మన కుప్పం నియోజకవర్గం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వారి కోసం తప్పకుండా ఈ 5 ఏళ్ళు అన్నీ చేసుకుందాం, ధైర్యంగా ఉండండి. నేను మళ్ళా చెప్తున్నా మీ అందరికీ, ఈ రోజు నుంచి మీరు ఎంతమందిని కన్విన్స్ చేస్తున్నారో నా కంప్యూటర్ రికార్డ్ అయిపోతుంది. ఎవరెన్ని చెప్పినా మీరు లెక్క పెట్టుకోవద్దండి, ఒకే మాట చెప్పండి. ఎవరన్నా చెప్తే మా చంద్రన్న చెప్పాడు, ఎవరైనా మా జోలుకొస్తే సైకిల్ స్పీడ్ వేస్తాం, తొక్కుంటా వెళ్ళిపోతామని మరొకసారి మీరు చెప్పండి. ఆ తర్వాత ఎవరినో వస్తే ఆ పని చేయండి. కొంతమంది తాగుబోతు వస్తే పచ్చడి పచ్చడి చేసి ముందుకు వెళ్ళిపోదాం మనం. చేద్దామా లేదా? ఎవరి జోలుకు మనం రాము, పోతామా? జోలుకొస్తే మాత్రం వదిలిపెట్టాం. చెయ్యాలా లేదా? ఇది ధర్మాన్ని కాపాడడానికి మనమందరం కూడా మన బాధ్యత మనం నెరవేర్చాల్సిన అవసరం ఉంది. అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి ఈరోజు మాత్రం మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ మళ్ళా మీరు భోజనం చేయాలి, మీటింగ్లు రావాలి. మిగిలిన విషయాలను నేను ఎక్కడ చెప్తాను. మన నియోజకవర్గానికి ఏం చేస్తాం, రాష్ట్రానికి ఏం జరిగింది, ఎంత అన్యాయం జరిగింది, ఆ విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
దయచేసి అందరూ మహిళలందరూ ఇక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసిన భోజనాలు చేసి అక్కడ బహిరంగ సభకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. chandrababu naidu గారు ఇంకా ముఖ్యమైన విషయాలు అక్కడ చెప్తారు కాబట్టి దయచేసి అందరూ భోజనం చేసుకుని బహిరంగ సభ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ భోజనాలు ఉన్నాయి, దయచేసి ఎవరు నెట్టుకోకుండా మగవాళ్ళు ఎవరు మొదటగా మహిళలకి అవకాశం.